అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
తొలగించారు దివ్యాంగుల పెన్షన్లు. ఏ బేస్ లో మీరు తొలగించారు సార్? అర్హత ఉన్న వాళ్ళని, అర్హత ఉన్న హండ్రెడ్ పర్సెంట్ అర్హత ఉన్న దివ్యాంగుల పెన్షన్ని ఏ బేస్ లో తొలగించారు? కొద్దిగా మీరు దీనికి సమాధానం చెప్పాల్సి వస్తుంది సార్.
సార్, అది గవర్నమెంట్ నుంచి వచ్చింది, అది గవర్నమెంట్.
గవర్నమెంట్ అంటే
భవన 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 డీటెయిల్స్
గవర్నమెంట్ ఎవరు సార్?
డీటెయిల్స్ చెప్పమ్మా.
పోయినా?
దాంట్లో పద్నాలుగు వందల పన్నెండు వెరిఫికేషన్ జరిగింది. దాంట్లో మూడు వందల తొంభై రెండు ఇనెలిజిబుల్ నోటీస్ వచ్చినాయి.
వెరిఫికేషన్ వచ్చిన అధికారులు ఎవరమ్మా?
డాక్టర్స్ అన్న.
డాక్టర్ గుడ్డోడమ్మా వచ్చింది?
అన్న, డాక్టర్స్ కూడా.
అమ్మ, హండ్రెడ్ పర్సెంట్ ఉన్న వికలాంగులు, దివ్యాంగులు ఎట్లా తీసేస్తారు? ఒలేకైనా కళ్ళు కనపడి వచ్చినా తీసేసాడంటే ఓకే, వెరీ గుడ్, మేము కూడా ఒప్పుకుంటాం. డాక్టర్, ఆ డాక్టర్ కళ్ళు కనపడవా?
లేదు, అందుకనే
ఎక్కడ ఎక్కడ జరుగుతుంది? సదరం అంటారు. డాక్టర్ కాదు.
అన్న
అధికారులు ఇచ్చారు, అధికారులు ఇచ్చారు కదా మేడం. ఫస్ట్ ఇచ్చింది డాక్టరే, అది డాక్టర్ కాదా? మీరే చెప్పండి.
అన్న అందుకని
యా- ఏ బేస్ తీసేస్తారు? దివ్యాంగులు ఎట్లా బతుకుతారు తల్లి? అది వస్తే వాళ్ళకి అన్నం తల్లి.
అవును
దాన్ని మీరు ఏ విధంగా డాక్టర్ అంటారు? మీరు సదరం అంటారు.
అన్న,
సదరం సదరం పోతే చెప్పుకోకూడదు. ఆ దరిద్రం అంతాడే ఉంది. గవర్నమెంట్ హాస్పిటల్ దరిద్రం అంతాడే ఉంది. లంచాలు, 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 లంచాలు తీసుకొని ముప్పై వేలు, నలభై వేలు చెప్పుకోవడం ఎన్ని ఉంది చరిత్రలో సార్. ఇవన్నీ కొద్దిగా
అన్న అందుకే అన్న మళ్ళీ పెట్టుకునే అవకాశం కూడా ఇచ్చినారు.
తల్లి, మరి ఈ పోయిన దివ్యాంగులు ఎవరికైతే అర్హత ఉందో అర్హత ఉన్న వాళ్ళందరికీ తిరిగి వాళ్ళ పెన్షన్ వాళ్ళకి వచ్చేటట్టుగా చేయండి.
ఎలా తింటారు మేడం? ఎవరైనా కూడా ఎలా తింటారు?
ఇప్పుడు అక్క, మనం చేసింది కాదు ఒకటి.
ఇప్పుడు సర్టిఫికేట్ అయితే ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది సర్టిఫికేట్.
అవును
సర్టిఫికేట్ లేకోకుండా అయితే వాళ్ళు ఏం తీసుకోలేరు. వాళ్ళు పూర్తి ఉండే వాళ్ళకి కూడా మళ్ళీ ఇప్పుడు సర్టిఫికేట్
అవును. ఇంకోటి అదే అక్క, పూర్తిగా వికలాంగులు ఉండే వాళ్ళకి కన్వర్షన్, ఓఏపీ ఉంటే ఓఏపీ కన్వర్షన్ చేసినారు. కొన్ని మెడికల్ పెన్షన్స్ కొన్ని ఇన్ని ఇన్ని సంవత్సరాలు నయమయ్యే జబ్బని ఇచ్చినారు. వాళ్ళకు కూడా ఆరు వేల రూపాయలు కన్వర్షన్ చేసినారు.
కరెక్ట్ మేడం.
దాంట్లో విడోలు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకి కన్వర్షన్స్ అయినాయి.
మేడం, కన్వర్షన్ చేస్తానంటున్నారు, బాగుంది.
ఇప్పుడు ఆల్రెడీ చేసేస్తున్నారు అక్క.
సిక్స్ థౌసండ్ వచ్చే కాడ ఫోర్ థౌసండ్ వస్తే వికలాంగులు వాళ్ళు వాళ్ళు విడో సర్టిఫికేట్ తీసుకొని విడోగా ఇచ్చేస్తే ఇంకా వాళ్ళకి ఏం లాభం మేడం?
అక్క ఇప్పుడు
వీళ్ళు వికలాంగులు అనే సర్టిఫికేటే ఉంది ఆల్రెడీ.
అక్క వాళ్ళ పర్సంటేజ్ అవునవును.
ఉన్నా కూడా మళ్ళీ విడోగా ఇస్తామంటే ఎట్లా మేడం దాన్ని?
విడో కంటే వాళ్ళ వికలాంగుల శాతం చాలా తక్కువ ఉంది అక్క. కొంతమంది కొంతమందిగా చాలా మంది
చాలా ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది మేడం.
హండ్రెడ్ పర్సెంట్ ఉన్న వాళ్ళు, హండ్రెడ్ పర్సెంట్ ఉన్న తీసేశారు.
హండ్రెడ్ పర్సెంట్ ఉండే వాళ్ళకి
హండ్రెడ్ పర్సెంట్ ఉన్న వాళ్ళకు, రెండు కాళ్ళు లేని వాళ్ళకి
తనకి విడో ఇస్తామంటే
ఏ రకంగా తీసేస్తున్నారు
ఎలా ఇస్తారు దాన్ని? వాళ్ళ ఆమెకి హస్బెండ్ ఉన్నాడు.
సార్? మీరు ఇవన్నీ మరి వెరిఫికేషన్ చేస్తారు. వాళ్ళు ఎవరైతే అర్హత ఉందో అర్హత ఉన్న వాళ్ళందరికీ వాళ్ళ పెన్షన్ వాళ్ళకు పునరుద్ధరించాలని మనవి చేసుకుంటున్నాను సార్.
అదే
Verification fee madam, verification fee doctors.
sir.
కౌన్సిలర్ గారు సరేను. తర్వాత ఈ రోజు లాస్ట్ ఆ అప్లై చేసుకుని కూడా ఈ రోజు లాస్ట్ పంపించినాను.
అదే ఈరోజు సాయంత్రం వరకు కూడా ఇంకా టైం ఉంది అక్క.
ఆన్లైన్ కూడా అప్లై
అప్పీల్
మరి వాళ్ళ పింఛన్ వరకు వచ్చేలా చేయండి సార్.
డాక్టర్స్ కూడా చెకింగ్ కి చిన్న పిల్లల డాక్టర్స్ చెక్ చేస్తున్నారు మేడం. వాళ్ళకి ఏమీ తెలీదు. వాళ్ళతో చెక్ చేపిస్తే వాళ్ళకి ఏమని చెప్తారు? హండ్రెడ్ పర్సెంట్ ఉండే వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ ఇచ్చినారు. ఏం లెక్కది?
సభాధ్యక్షులకు, కమిషనర్ గారికి చేసిన.
సార్ సార్ ఒక నిమిషం, ఇంకోటి సార్, మనము ఇదేదో పెడుతున్న వర్క్లన్నీ పెడుతున్నారు, ప్రతి నెల వర్క్ ఏం పెడతారు, ఏ వర్క్ జరగవు. ఏమంటే డబ్బులు లేదు, డబ్బులు లేదు, డబ్బులు లేనప్పుడు ఈ వర్క్ ఎందుకు పెట్టారు సార్? నా దాంట్లో రెండు వర్కులు పెట్టినారు, ఎవరు పెట్టారో నాకు అర్థం కాలే. నన్ను అధికారులు సంప్రదించలే సార్, ప్రాంతం వర్క్ పెడదామని రెండు వర్కులు పెట్టినారు సార్. ఎవరు సార్ సిఫారసు చేసింది? అది ఎవరు చేశారు సార్ సిఫారసులు? గతంలో ఆరు నెలల కింద వర్క్ లేదు, ఇంతవరకు చేసే గతి లేదు. ప్రతిరోజు ఎందుకు పెడతారు సార్? మీటింగ్ దగ్గర టీలు బిస్కెట్లు దీని కొరకు దండగా. ఇది కాదు సార్, ఈ కౌన్సిల్ ఎత్తేసేయండి. ఎక్కడ పోతుంది సార్ అది పరిస్థితి? ఎక్కడ దారుణం, ఇంత దారుణం ఎప్పుడు చూడలేదు సార్. కౌన్సిలర్ అనే వారికి రెస్పెక్ట్ లేదు, కౌన్సిలర్ రెస్పెక్ట్ లేదు. ఎట్లా పెట్టారు సార్ వర్కులు? మమ్మల్ని సంప్రదించారా? ఎవరు కాంట్రాక్టర్లు అయితే వాళ్ళు వాళ్ళు వాళ్ళే పెట్టుకుంటారు, వాళ్ళే చేసుకుంటారు, వెళ్ళిపోతారు. మమ్మల్ని సంప్రదించాలి కదా, ఎక్కడ సమస్య ఉంది, సమస్య ఉంటే మేము చెప్పాలి కదా. మా వరకు మా సంప్రదించే కాకుండా మీ ఇష్టం కొద్ది అధికారులు పెడుతున్నారా, కాంట్రాక్టర్లు పెడుతున్నారా? ఎక్కడ సార్ వర్కులు ఎక్కడ జరుగుతున్నాయి? నాలుగున్నర ఏళ్ళు అయిపోయింది సార్, ఒక్కటంటే ఒక వర్క్ దరిద్రానికి లేదు, అభివృద్ధి లేదు, శూన్యం. ఎక్కడ లోపం ఉంది? అధికారుల బిల్లులు రాలేదంట, బిల్లులు రాలేదంట. కొంతమంది బిల్లులు వస్తా, కొంతమంది బిల్లులు రావడం లేదు కాంట్రాక్టర్లకి. ఏం సార్ ఎక్కడ ఎక్కడికి వెళ్ళిపోతుంది సార్? మనం ఇక్కడ మేము ఉన్నామా లేదా? కౌన్సిలర్ సార్ బతికినాము, ప్రజలు అనుకున్నారు మమ్మల్ని ఏదో సాలి సాలి పెడతాదు అని. మాకు సంబంధం లేకుండా మీ అంత మీరు వర్క్లు పెట్టేదే ఏం సార్ ఇది? ఎక్కడికి వెళ్ళిపోతుంది సార్? మూడు నెలలు అదే సార్, రెండో నెల మూడో నెల ఇప్పుడు ఎస్ఎస్ ట్యాంక్ లో దొంగతనమైన ప్రజల సొత్తు గురించి ఇంతవరకు రెస్పాన్స్ లేదు. ఎఫ్ఐఆర్ కాపీలో దాని వాల్యూ యాభై వేలు అని పెట్టారు. యాభై లక్షల ప్రజల ధనమని. దాని గురించి ఇంతవరకు ఎవడు దొంగతనం చేశాడో తెలియదు, యాడ అమ్మినాడో తెలియదు, ఎవడు ఎత్తిపోయాడో తెలియదు. ప్రజల సొత్తు వృధా అరవై లక్షలు, కానీ ఎఫ్ఐఆర్ కాపీలో యాభై వేలు. ఎక్కడ సార్? ఎవరు దొంగలు? దీని సమాధానం నీల్. సమాధానం అధికారంతో ఉండదు, ఏ దానికి సమాధానం ఉండదు. అయిపోయింది, ఒక గంట సేపు కొట్టుకుంటారు, వెళ్ళిపోతారు, హ్యాపీ, మీ పనులు మీరు చేసుకుంటారు. ప్రజలకి ఏమి శూన్యం. చూడటానికి మేమేమో అంగిలే తెల్లంగిలు వేసుకున్న వల్ల మీటింగ్ రావాలా, బాగా ఆడుకోపోతున్నాడు. ఒక్కటి ప్రజలకు ఏమన్నా మేలు చేశామంటే ఏమీ లేదు.
దాని గురించి ఏం సమాధానం చెప్పండి సార్. ఎస్ఎస్ ట్యాంక్లో దొంగతనం, ఆ మిషనరీ ఏమైంది, దొంగలు ఎవరు, దొరికినారా లేదా, ఆ సొమ్ము ఏం రికవరీ చేశారా లేదా? ప్రజల సొత్తు సార్. ఆ యాభై లక్షలు వస్తే ఒక నాలుగు వార్డులకు ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టవచ్చు. దీని గురించి ఎవరు మాట్లాడరు.
ఏం జరిగిందో చెప్పండి సార్. మరి అడుగుతున్నారు కదా వార్డులో.
సార్ చెప్తారు సార్. ఇప్పుడు నిన్న డి వాళ్ళు ఎంఈ గారు వాళ్ళు కూడా మన ఇంజనీరింగ్ అసిస్టెంట్ కూడా పోయినారు, మన వాళ్ళు పిలిచారు ఏఈలకి. సార్ ఏందనేది వివరణ కూడా ఇచ్చారు. రెండు రోజుల క్రితం జరిగింది ఇది కూడా. అది ప్రాసెస్ జరుగుతుందండి, దాని మీద ప్రాసెస్ జరుగుతుందండి.
ఎస్, జరుగుతూనే ఉంటారు సార్, జరుగుతూనే జరుగుతూనే ఉంటారు.
మన ఏఈ గారు కూడా పోయినారు, మా ఇద్దరు మా మా ఇద్దరు ఏఈలు కూడా పోయినారు.
ప్రాసెస్ ఇంకా ఆరు నెలలు, సంవత్సరం, ఐదేళ్ళు, పదేళ్ళు జరుగుతూనే ఉంటారు. సంతోషం సార్.
గత కౌన్సిల్లోనే అంత గలాట్ జరిగింది సార్. ఏమైంది ఏమనేది మీరు ఇప్పుడు.
ఇప్పుడు దాని కేసు పెట్టారు. తర్వాత మన సిఐ గారు కూడా మన ఏఈ గారు కూడా పిలిచి దాని వివరణ కూడా డీటెయిల్స్ తీసుకున్నారు రెండు రోజుల క్రితమే. అది తొందరగా అయిపోయిందని చెప్పి సిఐ గారితో కూడా మాట్లాడాను మేడం.